అక్టోబర్ 2 గాంధీ జయంతి. మరి ఈ దేశానికి కాకుండా ప్రపంచానికి ఆదర్శప్రాయమైన ఆయన నడవడిక, ఆయన మనకు చూపించిన మార్గం, శాంతియుతంగా ఆయన చేసిన పోరాటం, దేశం పట్ల ప్రజల పట్ల ఆయనకున్న మక్కువ, మరి ఆయన చనిపోయిన నాళ్ళైనా కూడా ఈ జాతి మర్చిపోకుండా గాంధీ జయంతి అనేది ఒక పండుగలాగా అందరి జీవితాల్లో అక్టోబర్ 2కి ఒక ఇంపార్టెన్స్ ఉండే విధంగా చేసుకుంటా ఉన్నాం. అంటే ఈ జయంతులు, వర్ధంతులు ఇవన్నీ కూడా ఎందుకు చేసుకుంటామంటే, మీరు మాకిచ్చిన స్వతంత్రం, మాకిచ్చిన ఏదైతే మంచి నడవడిక నేర్పారో దాన్ని మేము స్ఫూర్తిగా తీసుకుని ముందుకు పోతామని చెప్పి నివాళులు అర్పించడమే దీనిలో భాగం. మరి ఆ మహాత్ముడు శాంతియుతంగా పోరాటం చేసి మనకు సాధించిన ఈ స్వరాజ్యాన్ని మనం అనుభవిస్తా ఉన్నాం. మనమే కాదు, మన ముందు వాళ్ళు, మన తర్వాత వాళ్ళు, చరిత్ర అంతా కూడా ఈ మానవాళి ఉన్నంత వరకు కూడా మర్చిపోని వ్యక్తి ఎవరన్నా ఉంటే గాంధీ. మరి అలాగే ఇవాళ లాల్ బహదూర్ శాస్త్రి గారి కూడా పుట్టినరోజు, ఆయన జయంతి కూడా చేసుకుంటా ఉన్నాం. మరి వారితో పాటు గాంధీ గారికి పూలమాల వేసిన తర్వాత పక్కనే ఉన్న మరి రాజ్యాంగ నిర్మాత, ఈ దేశం ఈ రోజున ఇలా ప్రపంచం కొనియాడే విధంగా రాజ్యాంగం పట్ల గౌరవం పెరిగే విధంగా రాజ్యాంగ రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా పూలమాల వేయటం అనేది మా అదృష్టంగా భావిస్తూ, వీరందరినీ స్ఫూర్తిగా తీసుకుని మేము ప్రజాసేవ చేస్తామని మరొకసారి ప్రజాసేవలో పునరంకితం అవుతామని చెప్పి మాటిస్తాం.